సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, దీపావళి స్పెషల్గా చాలా సినిమాలు రిలీజ్ అయినాయి. బట్ మనం ఒక నాలుగైదు సినిమాలు అనుకోవచ్చు ఈ దీపావళి స్పెషల్గా రిలీజ్ అయినాయి రిలీజ్ అయినాయి అండ్ రిలీజ్ అయ్యే సినిమాలు కూడా. అండ్ ఫస్ట్ సినిమా మనం చూసుకున్నట్లయితే Dude సినిమా. ఈ సినిమా మనకి ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయిందో ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. బట్ ఆ సినిమా ఈ రోజే రిలీజ్ అయింది కాబట్టి మరి ఎలా ఉంది అంటారు సార్ ఈ సినిమా?
Dude Pradeep Ranganathan గతంలో లవ్ టుడే అది మంచి హిట్ సినిమా. ఆ తర్వాత డ్రాగన్ సినిమా అది పెద్ద హిట్ అయింది. ముఖ్యంగా యూత్ని ఆకట్టుకునే స్టైల్స్ అన్నీ ప్రదీప్ రంగనాథన్లో ఉన్నాయి. పైగా అతను డైరెక్టర్, దర్శకుడు, దర్శకుడిగా సక్సెస్ అయ్యాడు, హీరోగా సక్సెస్ అయ్యాడు. కాబట్టి Dude మీద ఇవాళ నాలుగు సినిమాలు రిలీజ్ అయినా కానీ నాలుగు సినిమాల్లో Dude మీదే ఎక్కువ అంచనాలు ఉన్నాయి. కారణం ఏంటంటే pradeep ranganathan యాక్టింగ్ చేస్తున్న సినిమా అనేది ఒకటి, ప్రేమల హీరోయిన్ mamitha bhaiju హీరోయిన్గా ఉండడం ఒకటి. ఈ రెండు అంశాల రీత్యా ఈ సినిమా కొంత క్రేజ్ వచ్చింది. అని
అంటే ఇద్దరి మీద కొంచెం పాజిటివిటీ ఉండడం వల్ల,
ఇద్దరి మీద పాజిటివిటీ ఉండడం వల్ల యూత్కి యూత్ఫుల్ ఎంటర్టైనర్గా Dude అనే సినిమా పేరు కూడా Dude అని పెట్టడం వల్ల ఇందులో ఏదో ఉందనే ఉద్దేశంతో కొద్దిగా హైప్ అయితే ఈ సినిమా మీద కొద్దిగా ఉంది.
ఓకే, అసలు ఈ సినిమా స్టోరీ ఏంటి సార్? అంటే Dude అంటే అది సాధారణంగా అయితే మనం ఫ్రెండ్ అండ్ హాయ్ Dude అనేసి అని పిలుచుకుంటాం కదా సార్. సో అసలు ఈ కథ ఏంటి సార్ అసలు?
అంటే Dude అంటే యూత్ఫుల్గా వాడే మాట. ప్రభా ప్రభాస్ కూడా Dude అంటూ ఉంటాడు. సరే, అది పక్కన పెడితే ఇక ఈ సినిమా కథ విషయానికి వచ్చేసరికి అతను ఒక చిలిపి కుర్రాడు. తన అమ్మాయిల్ని చాలామంది ప్రేమిస్తూ ఉంటాడు. లాస్ట్లో ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే అక్కడికి వెళ్తాడు. వెళ్ళి పెళ్లి పెళ్లి పీటల మీద సత్యాను ఆ అమ్మాయి ఉంటే నువ్వు పక్కకు పిలిచి కాసేపు మాట్లాడాలని పెళ్లి కూతురు మాట్లాడాలంటే పెళ్లి కొడుకు కొద్దిగా సరే మాట్లాడండి అంటాడు. పక్క తీసుకెళ్ళి నువ్వు నన్ను ఎందుకు రిజెక్ట్ చేసావు, కారణం చెప్పని అడుగుతాడు.
పెళ్ళిలో
పెళ్ళి పెళ్ళిలో వెళ్ళిపోయి అక్కడ గొడవ గొడవ నానా రచ్చ రచ్చ అవుద్ది. ఆ తాటి పట్టు లాగేసరికి తాడు దిగి తాడు దిగిపోద్ది. అంటే తను ప్రేమించిన అమ్మాయి ఎందుకు రిజెక్ట్ చేసింది తెలుసుకోవడం కోసం అక్కడికి వెళ్ళి హడావుడి చేసి నానా రచ్చ చేస్తాడు. అలా ఆ లవ్ స్టోరీ ఎండ్ అయిపోద్ది. అతను ప్రేమించే అమ్మాయి మరదలు mamitha bhaiju, కుందన అమ్మాయి పేరు.
అమ్మాయి మరదలా సార్?
మరదలు అంటే మావయ్య కూతురు, మావయ్య కూతురు. ఆ అమ్మాయికి ఏంటంటే ఇతనంటే ఇంట్రెస్ట్, ఇతనంటే ప్రేమ. ఇంతమంది ఎంతమంది ప్రేమిస్తున్నా నన్ను ప్రేమిస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది అతన్ని.
ఓకే.
తర్వాత నువ్వు ఎట్లాగో నీకు నీకు ఎట్లాగో అన్ని ప్రేమలు బ్రేకప్ అయిపోయినాయి కదా, ఇక నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, ఈసారైనా నన్ను ప్రేమించు అని అంటది. కానీ నీ మీద నాకు ఫీలింగ్స్ రా, జీరో ఫీలింగ్స్ అంటాడు. అర్థమైందా? ఆడవాళ్ళకి ఏంటంటే ఫీలింగ్స్ కావాలి కదా.
<laughs>
నీ మీద నాకు జీరో ఫీలింగ్స్, ఫీలింగ్స్ లేనప్పుడు ప్రేమ ఎలా అవుతుంది? మన ఫ్రెండ్సే, అంతేగాని మనం ప్రేమ ప్రేమ లేదు ఇక్కడ, మన ఇద్దరం ఫ్రెండ్సే అంటాడు అతను. దాంతో చాలా హర్ట్ అవుతుంది అమ్మాయి.
Mamitha
Mamitha Baiju Kondana చాలా హర్ట్ అవుతుంది. కానీ మావయ్య కూడా ఇష్టం, వీడిని అల్లుడిని చేసుకుందామని మావయ్యకి శరత్ కుమార్ మినిస్టరు, mamitha bhaiju వాళ్ళ ఫాదరు, అతనికి కూడా ఇష్టమే ఇతను ఇతనికి ఇవ్వటం. మంచివాడు, మనవాడు, మన క్యాస్టోడు అనే ఒక ఫీలింగ్లో మావయ్య ఉంటాడు. mamitha bhaiju కూడా పెళ్లి బోలు ఆస్తిపరులు వాళ్ళు అయినా సరే ఇతను ఇష్టపడ్డా అమ్మాయిని. కానీ ఇట్లా ఇష్టపడ్డా అని చెప్పేసి ఇక ఆ అమ్మాయి కోపంతో ఫారిన్ వెళ్ళిపోద్ది
mamitha Baiju.
mamitha Baiju. వెళ్ళిపోయిన తర్వాత ఇతనికి రియలైజ్ అవుతాడు, నేను నిజంగా తన్నే ప్రేమిస్తున్నానని చెప్తాడు, అనుకుంటాడు. ఫీల్ ఫీల్ అయ్యి అప్పుడు వాళ్ళ అమ్మతో వాళ్ళ మావయ్యతో కూడా చెప్పేస్తాడు, నేను ప్రేమిస్తున్నాను తన్ని అంటే వాళ్ళ మావయ్య సంతోషంతో అమ్మాయి కూడా చెప్పేస్తాడు. సరే పెళ్ళి అరేంజ్ చేసేస్తారు, పెళ్ళికి వచ్చేస్తుంది అమ్మాయి. పెళ్ళికి వచ్చేసిన తర్వాత తను ఏమంటుందంటే, ఈ గ్యాప్లో నువ్వు అప్పుడు రిజెక్ట్ చేసేసరికి ఈ గ్యాప్లో నేను నాకు ఒక అబ్బాయి దగ్గర అయ్యాడు, పార్థు అనే అబ్బాయి, మరి నాకు ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నానా అతను ప్రేమిస్తున్నానా నాకు అర్థం కావట్లేదు అని ఆ అమ్మాయి అంటుంది.
ఓకే.
దాంతో ఇతనికి ఇతను ఏంటంటే ఇతను నిజంగా ప్రేమ ఉన్నా కానీ త్యాగాన్ని చేద్దాం అనుకుని ఆ అమ్మాయి నువ్వు అతనే ప్రే పెళ్లి చేసుకో, అతనే కరెక్ట్ అని చెప్తాడు. కానీ వాళ్ళ నాన్నకి చెప్పుద్ది, వాళ్ళ నాన్న ఒప్పుకోడు.
ఓకే.
మన క్యాస్ట్ కానోడు నువ్వు ఎట్ట చేసుకుంటావు, మన క్యాస్ట్ అయితే నేను ఒప్పుకోను అని చెప్పి ఒప్పు ఒప్పుకోడు. దాంతో తప్పని పరిస్థితుల్లో ఇతనే పెళ్లి చేసుకోవాలని పరిస్థితి వస్తుంది. ఈ అమ్మాయిని తీసుకెళ్ళిపోదామని ఆడు వచ్చేస్తాడు, పార్థు వచ్చేస్తాడు ఇక్కడికి.
ఓకే. ఇండియాకి
వచ్చేసి పెళ్ళికి ముందే తీసుకెళ్ళిపోదాం అనుకుంటే అతనికి చాలా ఉంటాయి, అతని కనీసం వీసా అనుమతి లేని కొన్ని దేశాలకు తిప్పుదామని అనుకుంటారు వీళ్ళు. ఇక్కడి నుంచి పంపించేద్దాం, ఇక్కడైతే వాళ్ళ నాన్న రౌడీ, అన్ని రాష్ట్రాల్లో మంత్రులు మంత్రి కాబట్టి అన్ని రాష్ట్రాల మంత్రులతో సంబంధాలు ఉన్నాయి, కష్టం కాబట్టి మీరు మిమ్మల్ని ఇద్దరిని నేను వేరే దేశాలకు పంపించేద్దామని ఇతను ఏర్పాటు చేస్తాడు పెళ్ళికి ముందే pradeep ranganathan. కానీ అతనికి పాస్పోర్ట్ కూడా లేదు. <laughs> పాస్పోర్ట్ కూడా లేకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక ఆ పరిస్థితిలో అక్కడుండి ఎలా చంపేస్తారు కాబట్టి సరే ఓ పని చేద్దాం, నువ్వు పెళ్లి చేసుకో ఈ అమ్మాయిని, నెల తర్వాత నేను తీసుకెళ్ళిపోతున్నా అమ్మాయిని అంటాడు. అనమాట. ఇవాళ యూత్ ఎలా ఉండారంటే
అదేంటి సార్, అంటే pradeep ranganathan పెళ్లి చేసుకోమని చెప్పి ఒక వన్ మంత్ తర్వాత అమ్మాయి
ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోతాం, ఈ లోపు మనకు అన్నీ రెడీ చేసుకున్నాను, పాస్పోర్ట్ గీస్పోర్ట్ రెడీ చేసుకున్నాను అనుకుంటారు. ఎంత రెడీ చేసుకుని పెళ్ళి సరే ఒప్పుకుంటాడు, ఆ మరదల కోసం మరదల కోసం త్యాగం చేసి ఒప్పుకుంటాడు, పెళ్లి చేసుకుంటారు. ఆ అమ్మాయిని ఎలాగోలా తప్పించేద్దామనే ఉద్దేశంతో పెళ్లి చేసుకుంటాడు. తీరా పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ వస్తుంది. ఆ అమ్మాయికి వీసా దగ్గరికి వచ్చేసరికి మీరు మీరు ప్రెగ్నెన్సీ అనే విషయం చెప్పలేదని వాళ్ళు రిజెక్ట్ చేస్తారు అక్కడికి వచ్చేసరికి. కారణం ఏంటంటే పార్థు వల్ల ఏమో ప్రెగ్నెంట్ అవుద్ది.
సినిమాలో చాలా ట్విస్టులు ఉన్నాయి సార్.
చాలా ట్విస్టులు ఉన్నాయి. పార్థు వల్ల ఏమో ప్రెగ్నెంట్ అవుతుంది, ఒక యాక్సిడెంటల్గా మాకు ఇది జరిగిపోయింది అని చెప్పి ఆ అమ్మాయి అంటది. ఈడేమో పిల్లడు పుడితేనేమో అబార్షన్ చేయించుకుందాం అంటే కుదరదు, చేయించుకోవడం కుదరదు. పిల్లడు పుడితేనేమో భర్త గారు ఉన్నదేమో ఈడు, అసలు తండ్రి ఏమో పిల్లడు తండ్రి ఏమో వాడు.
ఈ విషయం తండ్రికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు, చివరికి ఈ ప్రేమ కథ ఎలా మలుపులు తిరిగింది, ఎవరు ఎవరికి దగ్గరయ్యారో ఏమిటి అనేదే ఈ Dude.
ఓకే. అసలు ఈ సినిమా మోరల్ ఏంటంటారు సార్ ఫైనల్గా?
మోరల్ అంటూ ఏమీ లేదు, ఎంజాయ్ చేయండి, ఆస్వాదించండి అనే ఉద్దేశం తీశారు వాళ్ళు. ఎందుకంటే యూత్ ఆలోచనలు ఎలా ఉండే, పెళ్ళికి ముందు బ్రేకప్లు ఎలా జరుగుతున్నాయి, పెళ్లి చేసుకున్నా అతనితో ఉంటున్నారా లేకపోతే ఎలా ఉంటున్నాయి, ఇలాంటి అంశాలన్నీ చర్చించారు. కానీ కథ ఎప్పుడూ అక్కడే చుట్టూ తిప్పడం వల్ల కొంత ఫస్ట్ హాఫ్లో కొంత పర్లేదు అనిపించింది, కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి బాగా ల్యాగ్ అనిపించింది.
ఓకే.
అందువల్ల డైరెక్టర్ కీర్తీశ్వరన్ కూడా సరిగ్గా ట్యాకిల్ చేయలేకపోయాడు. కనీసం pradeep ranganathan ఈ సినిమా డైరెక్టర్ అయి ఉంటే అది వేరుగా ఉండేదేమో తెలియదు. మొత్తానికైతే హీరోగా అతను ఏదో ఆ పాత్రకు న్యాయం చేశాడు, కానీ అతను కూడా మొనాటిని అయిపోతుంది, ఒకే తరహా పాత్రలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది Pradeep Ranganathan.
Pradeep Ranganathan.
Mamitha Baiju ఆ పాత్ర చక్కగా సరిపోయింది, అమ్మాయికి గ్లామర్ ఉంది చక్కగా, మలయాళీ భామ. అప్పుడు ప్రేమల్లో కుర్రకారు గుండెని కొలగొట్టింది, హృదయాలను దోచుకుంది. ఈ సినిమాలో కూడా అలాగే ఉంటుంది. కానీ ఓపెనింగ్స్ పరంగా అనుకున్న స్థాయిలో ఓపెనింగ్స్ కూడా రాలే సినిమాకి. ఆ బీజిఎం కానీ పాటలు కానీ సాయి అభ్యంకర్ చేసినవి అవి అయితే ఆ మ్యూజిక్ పరంగా ఓకే సినిమాకి.
సాంగ్స్ పరంగా ఎలా ఉన్నాయి?
అదే పాటల పరంగా ఓకే, బీజిఎం పరంగా ఓకే. అలాగే శరత్ కుమార్ ఒక టిపికల్ పాత్ర మంత్రిగా, అలాగే మరి రోహిణి తల్లిగా, హీరో pradeep ranganathan తల్లిగా రోహిణి నటించింది. అలాగే సత్య ఒక పాత్ర చేశాడు. మొత్తానికైతే యూత్ని టార్గెట్గా పెట్టుకుని వీళ్ళు సినిమా చేశారు డూడ్. పేరు కూడా అందుకే డూడ్ అని పెట్టారు. చివరికి కథాపరంగా చూసుకుంటే జనాలుగా యాక్సెప్ట్ చేస్తారా లేదంటే ఇప్పుడు జనరేషన్లో అందరూ యాక్సెప్ట్ చేసే కథలే కాబట్టి యూత్కి నచ్చొచ్చేమో. మరి నేను యూత్ రేంజ్లో ఉంటానో లేదో నాకు తెలియదు కాబట్టి ఈ కథాపరంగా నాకైతే ఇదేంట్రా కథ బాబు, పెళ్ళి చేసుకోవడం ఏంటి, వాడికి పిల్లడు పుట్టడం ఏంటి, రావడం ఏంటి, ఈ కథ ఏంట్రా బాబు అనిపించింది మాకు.
ప్రెగ్నెన్సీ రావడం ఏంటి, క్లైమాక్స్ ఎలా అనిపించింది సార్?
క్లైమాక్స్ అది క్లైమాక్స్లో ఏంటంటే మరి వీడికి ఒంటరిగా మిగిలిపోతాడా లేకపోతే వీడికి ఒక జంట దొరుకుతుందా అనేది చూడాలి. ఆ పరంగా క్లైమాక్స్ అన్నీ చెప్పేస్తే మరి ఇంకా వచ్చే జనాలు కూడా రెండు మూడు టికెట్లు కూడా తేకపోతే బాగోదు, ఫీల్ అవుతారు వాళ్ళు.
స్టోరీ ఇంకే ఉంటుంది.
కాబట్టి సినిమా కథాపరంగా అయితే ఇలా ఉంది.
ఓకే. మరి ఈ సినిమాకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత అంటారు సార్ మరి?
నేనైతే ఫైవ్కి టూ పాయింట్ ఫైవ్ ఇస్తా. పక్క రాష్ట్రం హీరో కాబట్టి మరీ పెద్ద మనసుతో టూ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు అని అనిపిస్తుంది. కాబట్టి సినిమా ఆడుతుందా లేదా అంటే నాకైతే నమ్మకాలు లేవు. ఇప్పుడున్న సినిమాలు అన్నీ కూడా అట్లాంటి టాకే వచ్చింది కాబట్టి వాటిల్లో ఇది బెటర్ అనిపించి అవుతుందో లేకపోతే రేపు కే ర్యాంప్ వస్తుంది కాబట్టి కే ర్యాంప్ బాగుంటే దీనికి ఇబ్బంది పెడుతుందో తెలియదు. కానీ ఈ దీపావళికి వచ్చిన సినిమాలో మూడు సినిమాలు రిలీజ్ అయితే మూడు సినిమాల మీద కూడా కొంత నెగిటివ్ టాక్ వచ్చేసింది. అందులో ఆ రెండు సినిమాలతో పోల్చుకుంటే డూడ్ కొంత బెటర్ అవుద్దేమో.
అదే అంటే మిగతా రెండు సినిమాలతో చూస్తే కొంచెం ఈ సినిమా బెటర్ అంటున్నారు కదా సార్.
డూడ్ బెటర్ అవుద్దేమో.
ఓకే.
కే ర్యాంప్ హిట్ అయిందనుకో ఇది కూడా ఉండదు. చూడాలి మరి ఏం జరగబోతుందని.
అంటే మూడు ఒకే తరహా లవ్ స్టోరీలా ఉన్నాయి.
అన్నీ ఒకే తరహా లవ్ స్టోరీలు. ఇప్పుడు తెలుసు కదా, ఒకే తరహా. అది ఇద్దరు అమ్మాయిలకి ఒక అబ్బాయిలకి మధ్యలో, మిత్రమండలి అబ్బాయిలును అమ్మాయిల మధ్యలో.
ఇద్దరు అమ్మాయిలు
మొత్తానికైతే యూత్ని టార్గెట్గా పెట్టుకుని దీపావళికి టపాసులాగా పేలుతాయి అనుకుంటారో తుస్సుమంటున్నాయి ఇవి.
చూడాలి.
చూడాలి.
Okay. Okay sir. Dude movie అనేది ఏ విధంగా ఉంది అనేది అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you.